దీపావళి సందర్భంగా మనం లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించడానికి ఎందుకు అంత ఆసక్తికరంగా ఉంటామో ఈ అద్భుతమైన కథ మనకు చక్కగా వివరిస్తుంది. ఒకరోజు లక్ష్మీదేవి మరియు ఆమె సోదరి అయినటువంటి దరిద్ర లక్ష్మి వారిద్దరూ కలిసి ఒక వ్యాపారి ఇంటికి వెళ్తారు. అప్పుడు అక్కడ లక్ష్మీదేవి ఇలా వ్యాపారిని అడుగుతుంది. వ్యాపారి తన సోదరీమణులలో ఎవరు ఎక్కువగా అందంగా ఉన్నారో చెప్పమని అడిగింది. వ్యాపారికి దరిద్ర లక్ష్మి తన ఇంటి నుండి బయటకు వెళ్ళాలి అని కోరుకుంటాడు. తను ఒక ప్రణాళికను రూపొందించుకున్నాడు. గంట మోగించి తిరిగి వచ్చే ముందు లక్ష్మి తన ఇంటి నుండి వెళ్ళిపోవాలని చెప్పాడు. ఆశ్చర్యంగా లక్ష్మి ఇంటి నుండి బయలుదేరింది. కొన్ని క్షణాల తర్వాత తిరిగి వచ్చింది. వ్యాపారి ఇలా అన్నాడు, లక్ష్మి నీవు ఇంట్లోకి అడుగుపెట్టినప్పుడు మరింత అందంగా ఉంటావు. దరిద్ర లక్ష్మి నీవు ఇంట్లో నుండి బయటకు వెళ్ళినప్పుడు మరింత అందంగా ఉంటావు. ఇలా అనగానే సోదరీమణులు నవ్వుకున్నారు. వ్యాపారి ఆనందంతో ఉబ్బి తప్పిపోయాడు. దరిద్రదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టింది. పూర్తి కథ మన ఛానల్లో ఉంది, తప్పక చూడండి. సనాతన ధర్మాన్ని ఆదరించేవారు తప్పక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.